సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న కృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. మంచి ఉద్యోగాల బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. మీ ఆశీర్వాదము, ఆ డ్యూటీల విషయంలో మీ కాపుదల, ప్రయాణాలు మీ కృపనివ్వండి, బలపరచండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, చక్కని కృపనివ్వండి. మీ ఆశీర్వాదము, మీ దీవెన, మీ సమాధానముతో నింపండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానం ఇవ్వండి, ఆశీర్వాదం ఇవ్వండి. అనారోగ్యంతో ఉన్న వారి గురించి ప్రార్థిస్తున్నాం, ఆరోగ్యం దయచేయండి. డైలీ సర్వీస్ చేస్తూ చదువుతున్నారు బిడ్డలు చక్కని కృప, మీ కాపుదల, మెండిన దీవెన దయచేయండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వారికి వివాహాలను మీరు ఏర్పరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 32వ అధ్యాయం, కీర్తనల 32 7వ చరణాన్ని మనం చూద్దామండి. 32వ కీర్తన 7వ చరణం. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. దాగుచోటు అంటే ఒక మరుగైనటువంటి స్థలముగా ఆయనే మనకున్నాడని కీర్తనకారుడు చెప్తున్నాడు. దేవుడే మన దాగుచోటు అంటున్నాడు. భయంకరమైన తుఫానులో దావీదు తను దాగుచోటు దేవుడే అని తెలుసుకున్నాడు. పాత నిబంధనలో ఒక వ్యక్తి దాగగలిగిన శ్రేష్టమైన స్థలం దేవుని సన్నిధి. క్రొత్త నిబంధనలో మనము క్రీస్తులో దాచబడ్డాం. ఉదాహరణకు మన దగ్గర విలువైన పత్రాలు ఉన్నాయి. వాటిని మనం జాగ్రత్తగా ఒక పెట్టెలో పెట్టి ఆ పెట్టెను బ్యాంకు లాకర్లో దాస్తాం. అలాగే విడుదల పొందిన జీవితం చాలా విలువైనది. అది వెలకట్టలేనంత విలువైనది. అంతులేని వెల చెల్లించి అది కొనబడింది. దేవుని దృష్టిలో అది విలువగలది కనుక ఆయన దాన్ని క్రీస్తులో దాస్తాడు. ఆ తరువాత క్రీస్తును తనలో దాస్తాడు. ఇది మనమున్న స్థానంలో ఉన్నటువంటి శక్తి. అటువంటి దాచబడినటువంటి మన దాగుచోటుగా దేవుడే మనకి కనిపిస్తూ ఉన్నాడు. అటువంటి దాగుచోటు అయినటువంటి మరుగైన స్థలమైనటువంటి దేవుడు ఆపదలు వచ్చినా, శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఏ కష్టం వచ్చినా కూడా ఆయనే మనకు దాగుచోటు. ఆయన అంటున్నాడు, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. ఎందుకు దాగుచోటు ఆయన అంటే రక్షించడానికి, మనం రక్షించబడ్డానికి, మనము శ్రమలో నుండి తప్పించబడ్డానికి ఆయనే మన దాగుచోటు అని చెప్తున్నాడు. నిర్గమకాండం 15:1 చూస్తే అండి, అప్పుడు మోషేయు ఇశ్రాయేలీయులను యెహోవాను గూర్చి ఈ కీర్తన పాడిరి.
యెహోవాను గూర్చి గానము చేసేదను, ఆయన మిగులు అతిశయించి జయించెను. గుర్రమును దాని రౌతును ఆయన సముద్రములో పడద్రోసెను. యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయను. ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను. ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమనుతించెదను. అంటే ఆయన ఈ రీతిగా ఐగుప్తీయుల్ని, ఫరో సైన్యాన్ని ఆయన నాశనం చేశాడు. ఆ తరువాత వీళ్ళు దేవుని గురించిన, యెహోవాను గురించిన కీర్తన పాడుతున్నారు మోషే, ఇశ్రాయేలీయులు అందరూ కూడా. అంటే ఆయన అంత గొప్పవాడు, అంత శక్తిమంతుడు, అంతగా ఐగుప్తీయులను వారిని నాశనం చేసి ఇశ్రాయేలీయులను జాగ్రత్తగా దాచాడు ఆయన. ఆ ఎర్ర సముద్రం గుండా వెళుతున్నప్పుడు కూడా పగలు మేఘస్తంభములో, రాత్రి అగ్నిస్తంభములో ఉండి వాళ్ళను కాపాడాడు, కాచాడు ఆయన. అటువంటి శ్రేష్టమైన కాపుదల మన దేవుని సన్నిధిలో ఉంది. శ్రమలో నుండి ఆయన మనల్ని నిత్యము తప్పించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అలాగే కీర్తన గ్రంథం 9వ అధ్యాయంలో మనం చూస్తే అండి, కీర్తన 9వ అధ్యాయం 9వ వచనం, నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును. యెహోవా, నిన్ను ఆశ్రయించి వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. మన దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన్ని ఆశ్రయించే వారిని ఎవ్వరినీ కూడా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయనే మన బలం, ఆయనే మన ధైర్యం. అలాగే 17వ అధ్యాయం, ఇదే కీర్తనలు 17వ కీర్తనలో 8, 9 చరణాలండి. నీ కృపాతిశయములను చూపుము, ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు నన్ను కాపాడుము. నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడము. నన్ను చుట్టుకొని నా ప్రాణశత్రువుల చేత చిక్కకుండాను నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. కీర్తనకారుడు కోరుతున్నాడు, అయ్యా నన్ను దాచుము, శత్రువుల బారి నుండి, శత్రువుల ఇబ్బందికర పరిస్థితుల నుంచి నీ రెక్కల క్రింద నన్ను దాచమని చెప్తున్నాడు. 27వ కీర్తన, కీర్తన 27 5వ చరణం అండి. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. ఎందుకు దాస్తున్నాడు అని అంటే, శత్రువులను డైరెక్ట్గా మనం ఎదుర్కోలేం గనక మనల్ని దాస్తాడు, మనల్ని రక్షిస్తాడు, ఆయన మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో గుడారపు మాటున మనల్ని దాస్తానని చెప్తున్నాడు. అలాగే 31:20లో చూస్తే అండి, 31వ కీర్తన 20వ చరణం, మనుష్యుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు, వాక్కలహం మానిపి వారిని గుడారములో దాచుచున్నావు. దేవుని చేతుల్లో, దేవుని గుడారములో గనక మనం ఉండగలిగితే ఖచ్చితంగా దేవుడు మనల్ని రక్షిస్తాడు, కాపాడుతాడు, ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. అలాగే 64:2లో చూస్తే అండి, కీర్తనలు 64:2లో అక్కడ కూడా 64 కీర్తన 2వ చరణం, కీడు చేయువారి కుట్ర నుండి, దుష్టక్రియలు చేయువారి అల్లరి నుండి నన్ను దాచుము. వాళ్ళు ఎలాగూ చెప్పిన మాట వినరు గనక వాళ్ళ నుండి మనము దాచబడ్డమే మేలు, వాళ్ళ నుండి మనం తప్పించబడ్డమే మేలు. అలా మనకు మనం తప్పించుకోలేము గనక ఆయనే మనల్ని తప్పించువాడై ఉన్నాడు. అలాగే 119వ కీర్తన 114వ చరణం అండి, నాకు మరుగుచోటు నా కేడెము నీవే, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాను. ఆయనే మన మరుగుచోటు, ఆయనే మనకు ఆశ్రయముగా కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు. అలాగే 143వ కీర్తన 9వ చరణం అండి, యెహోవా నేను నీ మరుగుజొచ్చి ఉన్నాను, నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపింపుము. మాటిమాటికి కీర్తనకారుడు, ఎందుకంటే దావీదుని తన శత్రువులు ప్రాముఖ్యంగా సౌలు సైన్యం తరుముతూనే ఉన్నారు. ఎక్కడికక్కడ దేవుడు ఆయన్ని దాస్తూనే ఉన్నాడు, మరుగైన స్థలంలో దాస్తూనే వస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన కాపుదల, ఆయన యొక్క ఆశ్రయము మనము పొందుకోవాలి. యెషయా గ్రంథం 32:2 అండి. యెషయా గ్రంథం 32:2, మనుష్యుడు గాలికి మరుగైన చోటు వలెను, గాలివానకు చాటైన చోటు వలెను ఉండును. ఎండిన చోట నీళ్ల కాలువల వలెను, అలసట పుట్టించు దేశమున గొప్ప బండ నీడవలెను ఉండును. మనుష్యుడు గాలికి మరుగైన చోటుగా ఉంటాడని చెప్తూ ఉన్నాడు. కీర్తనకారుడు చెప్పిన విషయాల్లో మనం చూస్తే, అలాగే యెషయా గ్రంథములో, అలాగే నిర్గమకాండములో దేవుడే మనల్ని కాపాడేది, దేవుడే మనల్ని నడిపించేది, దేవుడే మనల్ని దాచేది. ఆ దాయడంలో దేవుని యొక్క శ్రద్ధ, దేవుని యొక్క కాపుదల మనకు కనిపిస్తూ ఉన్నాయి. అందుకే అంటున్నాడు, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. శ్రమల్లో మనల్ని రక్షించడానికే ఆయన దాచేది, శ్రమల్లో మనల్ని కాపాడడానికే ఆయన కాపాడేది, తన పర్ణశాలలో తన గుడారములో మనల్ని దాచేది. కాబట్టి ఆయన తప్పనిసరిగా శ్రమలో మనల్ని ఖచ్చితంగా ఆయన కాపాడుతాడు, రక్షిస్తాడు, దాస్తాడు. అప్పుడు విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. ఎప్పుడైతే మనల్ని ఆయన రక్షిస్తాడో, మనల్ని దాస్తాడో, కాపాడుతాడో, విమోచన గానములతో ఆయన మనల్ని ఆవరిస్తాడు, మనకి సంతోషాన్ని పుట్టిస్తాడు. విమోచన గానాలు పాడడానికి, దేవునిని స్తుతించడానికి మనకి స్తుతి కారణంగా ఆయన ఉన్నాడు కనుక ఆయన మనం నిరంతరం కూడా స్తుతిస్తూ ఉంటాము. అవే విమోచన గానములు.
మనల్ని విడిపించిన దాన్ని బట్టి మనం సంతోషిస్తూ ఆయన్ని మనము స్తుతిస్తాం. అందుకే అంటున్నాడు అన్నమాట, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు అని. కాబట్టి ఆయనే మన దాగుచోటని ఎరిగి ఆయన మీద పూర్తిగా ఆనుకోగలిగితే తప్పనిసరిగా దేవుడు మనల్ని రక్షిస్తాడు. అటువంటి కృపాభాగ్యము దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.